మన సీమ కథలు పుస్తకావిష్కరణ చేసిన రాయలసీమ ఉద్యమకారులు. కర్నూలు పట్టణంలోని టీజే కళాక్షేత్రంలో ప్రముఖ రచయిత, కేంద్ర సాహితీ అకాడమీ అవార్డు గ్రహీత బండి నారాయణస్వామి రచించిన మన సీమ కథలు పుస్తకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశిష్ట అతిథులు గోరేటి వెంకన్న, కనకాపురం కృష్ణారెడ్డి, పాని రవికుమార్, డాక్టర్ హరికిషన్, రాయలసీమ ఉద్యమకారుడు తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి, పుట్లూరు భాస్కర్ రెడ్డి, గంగాదేవిపల్లె మద్దిరాల సూర్యప్రతాప్ రెడ్డి, నూర్ మహమ్మద్, సీమా కృష్ణ తదితరులు పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రముఖ ఇరిగేషన్ రిటైర్డ్ ఇంజనీర్ పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి ఈ సందర్భంగా వారిని ఘనంగా సన్మానించారు. మన సీమ కథలు పుస్తకావిష్కరణ సభలో రాయలసీమ ప్రాంతానికి ద్రోహం చేస్తూ ఉన్న అన్ని రాజకీయ పార్టీలపై విరుచుకుపడిన రాయలసీమ ఉద్యమ నేత తిప్పిరెడ్డి నాగార్జునరెడ్డి.
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముఖ్య అతిథి అయినటువంటి గోరేటి వెంకన్న గారికి మరియు మిగతా పెద్దలందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయం భారతదేశంలో ఏ ప్రాంతానికి జరగనంతగా ఉందన్న విషయాన్ని పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు రాయలసీమ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్న వాళ్ళను, అదేవిధంగా రాయలసీమ సమస్యలను ఇక్కడ ప్రజలకు తెలిపిన వాళ్ళను ఈరోజు తమ తమ పార్టీలలోకి చేర్చుకునేదానికి కుట్రలు కుతంత్రాలతో ఈరోజు అన్ని పార్టీలు కూడా వలలు పన్నుతున్నాయన్న విషయాన్ని ముఖ్యంగా పెద్దలు గమనించాలని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళ యొక్క పార్టీల అధిష్టానాల దగ్గర కూర్చోబెట్టి ఇన్నాళ్ళ వరకు మీరు చేసినటువంటి ఉద్యమాలలో ఏ విషయాలైతే రాయలసీమ సంక్షేమానికి నిర్దిష్టమైన ప్రణాళికతో ఈరోజు మేలు చేస్తాయో ఆ విషయాలు ఏమున్నాయో మా దగ్గర వచ్చి కూర్చొని మాట్లాడండి అని చెప్పేసి ఏ అధిష్టానం కూడా రాయలసీమ ఉద్యమకారులను, ఇప్పుడు పార్టీలకి పార్టీలకి చేరుతున్నటువంటి రాజకీయ వలస పక్షులను ఎవరు కూడా ఆహ్వానించడం లేదన్నది విషయాన్ని ప్రత్యేకంగా గమనించాలని చెప్పేసి ఈ యొక్క మేధావులందరినీ కూడా నేను కోరుచున్నాను సార్. ఈరోజు రాయలసీమ ఉద్యమకారులుగా కావచ్చు, రచ రచయితలుగా ఉన్న వాళ్ళకు కావచ్చు, ఈరోజు ఈ యొక్క రాయలసీమ బాగు కోసమే మనం పరితపిస్తున్నాం. ఇటువంటి పరితపించే వాళ్ళకు కూడా ఈరోజు రాజకీయ నాయకులు కష్టాలు పెడుతున్నారు. ఈరోజు రచయితగా ఉన్నటువంటి బండి నారాయణ స్వామి గారు ప్రతినిత్యం పరితపిస్తుంటారు. ఎక్కడైనా చూసినా కరువు గురించి కావచ్చు, ఆయన ఆయన కథలన్నీ కూడా రాయలసీమ నాశనం అయిపోతా ఉంది, ఎందుకు నాశనం అవుతా ఉంది, ఈ యొక్క దీనికి కారకులు పాలకులు అన్న విషయాన్ని కూడా ఎన్నో విషయాల్లో ఎన్నో కథల రూపంలో తెలియజేశారు. మరి ఈరోజు అటువంటి బండి నారాయణ స్వామి గారికి కూడా ఆయన సొంత విషయంలో దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఆయన వాళ్ళ నాన్న నుంచి వచ్చినటువంటి భూమి విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కావచ్చు, అదేవిధంగా ఈ పెద్ద పెద్ద బడా బడా కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు కూడా ఈరోజు ల్యాండ్ విషయంలో ఆయనకు సమస్యలు పెడుతున్నారన్న విషయాన్ని ఎవరికి తెలుదు. నాకు ఎందుకంటే కుటుంబ సభ్యులుగా నాకు ఆ విషయం తెలుసు. మరి ఈరోజు ఈ యొక్క రాయలసీమ విషయంలో నిర్దిష్ట ప్రణాళికతో ఈరోజు రాయలసీమకు జరుగుతున్నటువంటి వివక్షత విషయంలో ఈరోజు ముందుకెళ్తూ అన్ని రాజకీయ పార్టీలకు కూడా సలహాలు సూచనలు ఇచ్చేదానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఏ రాజకీయ పార్టీ కూడా ఆహ్వానించదు. కారణం, అన్ని రాజకీయ పార్టీల అధిష్టానాలన్నీ కూడా ధనిక ప్రాంతాల కొమ్ము కాస్తూ కోస్తా ప్రయోజనాల కోసమే ప్రయాణం పనిచేస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఏ అధిష్టానం కూడా అప్రబద్ధ నిర్మించడం వల్ల ఈరోజు తుంగభద్ర ప్రాజెక్టుకు నీళ్లు వచ్చేదానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి హెచ్ఎల్సి, ఎల్ఎల్సి ఈ యొక్క రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతం కూడా అన్యాయం అయిపోతుంది అని చెప్పేసి ప్రతిపక్షం మాట్లాడదు, ఈరోజు ప్రభుత్వం మాట్లాడదు, బీజేపీ ప్రభుత్వం మాట్లాడదు. అరే ఈరోజు మేము అక్కడ జాతీయ ప్రాజెక్టుగా చేశాం, మీకు ప్రత్యామ్నాయంగా ఈరోజు ఆలమట్టి నుంచి ఈరోజు బుక్కపట్నం వరకు పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నదులను అనుసంధానం చేస్తూ అక్కడ వచ్చినటువంటి గుడ్డియర్లో వచ్చే వరద నీళ్ళన్నింటినీ కూడా రాయలసీమ ప్రాంతానికి ఇస్తామని చెప్పేసి బీజేపీ మాట్లాడదు, బీజేపీతో కలుస్తున్నటువంటి జనసేన మాట్లాడదు, తెలుగుదేశం మాట్లాడదు. ఈ ప్రభుత్వం కనీసం నివేదిక ఇవ్వదు. మరి ఈరోజు మనమందరం కూడా ఉద్యమకారులుగా కావచ్చు, కవులుగా కావచ్చు, కళాకారులు కావచ్చు, మన యొక్క ఆవేదనను అన్ని పుస్తకాల రూపంలో కావచ్చు, ఉద్యమాల రూపంలో కావచ్చు మనం అందిస్తూనే ఉన్నాం. మరి ఈరోజు సిగ్గు లేకోకుండా అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎగబడి ఈ పార్టీల్లో చేరడానికి కావచ్చు, ఈ పార్టీలను జెండాలు మోసేదానికి కావచ్చు ముందుకు పోతున్నామంటే మన రాయలసీమ ఈరోజు అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈరోజు నీళ్లు పారకోకుండా ఈరోజు ఎందుకు ఎడారి అవుతుందన్న విషయాన్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలలో యొక్క కార్యకర్తల మీద ఉన్నది. మరి వీళ్ళు బాగుపడుతున్నప్పుడు, ఈ రాజకీయ పార్టీలు మనల్ని మనల్ని మన సన్మార్గంలో నడుతున్నప్పుడు, మన రాయలసీమ ప్రాంతాన్ని బాగు చేయనప్పుడు వీళ్ళ జెండాలు మనం ఎందుకు మోయాలి? ఈరోజు బండి నారాయణ స్వామి గారు లాంటి వాళ్ళు ఈరోజు అభివృద్ధిని కోరుకొని ఒకప్పుడు అందరూ మాట్లాడే మాటలు ఇవన్నీ కల్లిబొల్లి మనం ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కావాల్సిందే అనే నినాదం చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి వచ్చిందని చెప్పేసి ఈరోజు చెప్తున్నారంటే వారి యొక్క మనో ఆవేదనను, మనోవేదనను మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. ఏ రాజకీయ పార్టీలో చేరే వాళ్ళు కావచ్చు, ఏ రాజకీయ పార్టీలో ఉన్న ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళ వెనుక తిరిగే వాళ్ళు కావచ్చు, ఆ నాయకుల దగ్గర, ఆ యొక్క అధిష్టానాల దగ్గర ఇటువంటి మేధావులను కూర్చోబెడితే రాయలసీమ సమస్యలకు కనీసం పరిష్కారం చేసే మార్గాలన్నా వాళ్ళ చెవిన పడేదానికి, చెవిన వేసేదానికి మేధావులందరూ కూడా ఉన్నారు. ఉద్యమకారులు కూడా మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సభా వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
డైవర్షన్ స్కీమ్లో పనిచేయడము, ఎయిటీన్ సిక్స్టీలో వచ్చిన ఏకైక మా భారీ ప్రాజెక్టు మన కర్నూలు కడప కడప కెనాలు, తర్వాత అంతో ఇంతో నీళ్లు తాగడానికి ఇస్తున్న గాజున్న ప్రాజెక్టు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ డివిజన్లో ఈ ప్రాజెక్టుతో అనుబంధం ఏర్పడడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నేను ప్రతి మీటింగుల్లో ఒక ముందు మాట చెప్పేవాడిని. రాయలసీమ అత్యంత తక్కువ వర్షపాతము, రాయలసీమ దుస్థితి కారణమేమి? ప్రకృతి, పాలకుల. నేను మూడు ప్రాజెక్టుల నుంచి క్లుప్తంగా చెప్పిన తర్వాత మీరే నిర్ణయించుకుంటారు ఎవరో దీనికి కారణమని. ఒకటి గాజుదిన్న ప్రాజెక్టు, అరవై తొమ్మిది డెబ్బైలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ డివిజన్లో నేను పనిచేసినప్పుడు మొట్టమొదట నేను రాజులబండ డైవర్షన్ స్కీమ్ నుంచి అక్కడికి వచ్చినాను. ఆ ప్రాజెక్ట్ చూసినాను, చూస్తే రెండున్నర మూడు టీఎంసీలు కడుతున్నారు. ఇక్కడ ఒక వివక్ష ఉంది. మనమైతే మిగతా ప్రాంతంలో వివక్ష, కర్నూలు జిల్లాలోనే వివక్ష ఉందని చెప్పాలి ముందు నేను. తూర్పు ప్రాంతానికి పశ్చిమ ప్రాంతానికి ఎందుకు ఈ వివక్ష? తర్వాత మేము ఇంజనీర్లుగా కొంత చూస్తాం, ఒక ప్రాజెక్టు నిర్మాణం చేసినప్పుడు దానికి కావాల్సిన జల సంపద ఉందా లేదా అని. కానీ నేను చెప్పే ప్రాజెక్టులు ఏ దానికి జల సంపద లోటు లేదు, కానీ అభివృద్ధిలో కేవలం యాభై శాతమే ఉన్నాయి. సో ఉదాహరణగా నా దగ్గర గణాంక వివరాల తర్వాత చెప్తాను. ఇప్పుడు గాలిదిన్న ప్రాజెక్ట్ ఉంది. గాలిదిన్న ప్రాజెక్టు ఒక విధంగా చెప్పాలంటే డిజైన్లో లోపం లేదు, డిజైన్లో లోపం లేదు. రాజుల బండ డైవర్షన్ స్కీమ్ డిజైన్లో లోపం లేదు. తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు, పోనీ వీటికి నీళ్లు రావడం లేదా? ఇంజనీర్ల లోపం ఎప్పుడు వస్తుందంటే ఒక ప్రాజెక్టు ఫార్ములేట్ చేసినప్పుడు దానికి తగినంత నీళ్లు వస్తున్నాయా లేదా అని చూస్తాం. మరి నీళ్ళకేం లోటు లేదు, మరి ఎందుకు డెవలప్మెంట్ యాభై శాతము, ఎక్కడుంది లోపము అంటే పాలకుల్లో ఉందని, ప్రకృతి శాపం లేదు, పాలకుల శాపమే అని నేను నిర్ధారణకు వచ్చినాను. ఇది అందుకే క్లుప్తంగా చెప్పమన్నారు కాబట్టి ఇంకా రెండు వాక్యాలు. ఇప్పుడు కర్నూలు కడప కెనాల్, అది నీవు మన పూర్వీకులు సాధించింది, ఎయిటీన్ సిక్స్టీలో వచ్చిన ప్రాజెక్ట్ అది. ఆ కర్నూలు ప్రాజెక్ట్ కంటే ముందు కృష్ణా పెన్నార్ ప్రాజెక్ట్ వచ్చింటే మొత్తం రాయలసీమ దరిద్రం కాదు, అన్ని రాష్ట్రాలు అందరికీ నీళ్ళు ఇచ్చే పరిస్థితిని మనమే పోగొట్టుకున్నాం. ఇది ఎప్పుడు మొదలైంది? నైన్టీన్ ఫిఫ్టీలో ప్లానింగ్ కమిషన్ క్లియర్ అయిన తర్వాత వచ్చిన ప్రాజెక్టు. దాన్ని ఏం చేసినారు, అరవ దేశానికి నీళ్ళు ఇవ్వడం అని ఒక స్లోగాన్ పెట్టిచ్చేసి మన నోట్లో దుమ్ము కొట్టినారు. అంటే మనం ఎట్లా నయం మాటలు చెప్పి ఎట్లా మనం తక్కువ దారి పట్టిస్తారు దానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. తర్వాత సరే కృష్ణా వాళ్ళు కాబట్టి మన జిల్లాలో కూడా ఉన్నారు, అది కాదు వదిలిపెట్టాము. అందుకే నేనేం చెప్తానంటే ఇదంతా ఎందుకు లోపము, నేను ఒక పుస్తకం రాసినాను, ఇప్పుడు తేలేదు. అసలు వివక్ష గురి కారణాలు ఏమి సమ్మరైజ్ చేసిన పదహైదు పాయింట్లు తేలుతాయి దాంట్లో. ఒకటి చట్టాలు, రెండు పాలకులు, మూడవది అనైక్యత.
సో ఈ పన్నెండు పాయింట్లు చదివేయడానికి వ్యవస్థ లేదు, ఇప్పుడు ఇంగ్లీష్లో ఉంది, అవన్నీ పబ్లిష్ అయినాయి. తర్వాత ఇక్కడ ఒక మంచి మాట చెప్పినాను నారాయణ స్వామి గారు, నా అనుభవం ఉంది, నేను ఈ వ్యాసాలన్నీ ఈ వ్యాసాలన్నీ నేను పత్రికలు పంపిస్తూ వచ్చినాను, కానీ నేను ఆ బాధ అనుభవించినాను. ముందు వాళ్ళకి చెప్పుకొని ప్రాధాయపడి, నాయనా నా కాగితం నా కొరకు ఆ కాగితం రాసినది ప్రజల కొరకు రాసినాం, మీరు చేసుకోండి లేకుంటలేదండి. మానేసిన తర్వాత నేను వ్యాసాలు రాసి కేవలం రెండు పబ్లికేషన్స్, దిక్సూచి పబ్లికేషన్స్ వాళ్ళు వాళ్ళు తమ బుక్కులు ప్రింట్ చేసుకున్నారు. వాళ్ళకు ముందు thanks చెప్పిన, ఎందుకంటే కనీసం మీరన్నా గుర్తించినారు నా వ్యాసాల విలువ. తర్వాత ఇంకొకటి, విరామ జీవితం ఏ విధంగా గడపాలని నాకు ఆలోచన వచ్చింది. సరే, నాకేదో అదృష్టవశాత్తు ఏదో, పైగా నేను చేసిన ప్రాజెక్టులన్నీ కరువు పీడిత ప్రాంతాలు, పైగా అన్ని జల సంపద ఉండి కూడా డెవలప్మెంట్కి వచ్చినప్పుడు యాభై శాతమే ఉన్నాయి. ఎందుకు ఏమి దీంట్లో మా ఇంజనీర్ల లోపం ఉందా ఏమని అన్వేషించడానికి ఆఫీసులో పనిచేసే అవకాశం వచ్చింది. నేను ఫీల్డ్లో పనిచేసింటే ఈ నాలెడ్జ్ రాదు. తుంగభద్ర డ్యాంలో పన్నెండేళ్ళు పనిచేయబట్టి తుంగభద్ర డ్యాము ఎందుకు నిర్వీర్యమవుతుంది, తుంగభద్ర కాలువలు ఎందుకు నిర్వీర్యమవుతున్నాయి? నేను మొన్న ఒక వ్యాసం రాసిన సోషల్ మీడియాలో, నాకు ఒక సవాల్ చేసి అడుగుతున్నాను, మీరు మూడు లక్షల ఎకరాల సాగుని నిర్దేశించినారు కదా, మరి ఎందుకు ఏ డెబ్బై ఐదేళ్లలో ఏ ఒక్క సంవత్సరం అయినా రెండు లక్షల నుంచి సాగైందా? దీని కారణమేమి? నీళ్లు లేవా? పొర్లిపోతున్నాయి. నీళ్లు లేవనడానికి లేదు, నీళ్లు పొర్లిపోతున్నాయి. అంటే నీటి యాజమాన్య లోపమా లేదా మన మన నిరాసక్తతన, మన పాలకుల నిర్లక్ష్యమా అనేది మేము నిర్ణయించుకోవాలి. అందుకే ముగింపుగా రాయలసీమ సమస్యకు పరిష్కారము ఏక నన్ను సోషల్ మీడియా వాళ్ళు హైదరాబాద్లో రెండు వేల పదహైదులో మీటింగ్ పెట్టినారు అశోక్ రెడ్డి వాళ్ళు. ఆ రోజు ఒక ప్రశ్న వేసినాడు ఒక యువకుడు, సార్ మనం సపరేట్గా నాలుగు జిల్లాలు రాష్ట్రం ఏర్పడితే మన గతి ఏమైనాను, ఇప్పుడు మీ గతి కంటే బెటర్గా ఉంటుందా, అంతకంటే విశ్వసించున్నాను. కనీసము ఇప్పుడు మనం ఇంట్లో నలుగురు ఉంటాము, నలుగురు అన్నదమ్ములు ఉంటారు, సరే కొంచెం తారతమ్యాలు ఉండొచ్చు కాక, కానీ ఏ ఒక్క తమ్ముడిని కానీ ఆకలికి లోన్ చేయదు ఆ తల్లి. అదే మన సూక్తి. రాయలసీమ సపరేట్ అయినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఇక్కడ ఒక మాట, వివక్ష వివక్ష అంటుంటారు. ఈ వివక్ష ఎప్పుడు మొదలైంది? కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు మొదలైంది, తుంగభద్ర ప్రాజెక్ట్. తుంగభద్ర ప్రాజెక్టు విషయానికి ముఖ్యంగా చెప్పాలి కర్నూలు జిల్లా వాసులకు. తుంగభద్ర ప్రాజెక్టు ఎవరు నిర్మించినారు? కాంపౌండ్ మద్రాస్ స్ట్రీట్లో right side, left side Nizam of Hyderabad.
అప్పుడు నీటి పంపకమే ఫిఫ్టీ ఫిఫ్టీ. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలని ఒకటి వచ్చాయి. నేను కూడా ఎగిరి గంతులు వేసిన వాడే. మన ఆంధ్రకు చాలా గౌరవం వచ్చింది తెలుగు అని. సార్ మీరు చెప్పాలి, మన ఆంధ్రకు చాలా గౌరవం ఇచ్చినాడు భా భాషా ప్రయుక్త రాష్ట్రాలని అనుకున్నవాడిని. దానివల్ల ఏం జరిగింది? కర్నూలు జిల్లానే దెబ్బతినింది. ఎందుకు తెలిసిన యాభై శాతం నుంచి ముప్పై మూడు శాతం నీటి కేటాయింపులు జరగడం ఇది రెండు కాలువలకు. ఇది మన ప్రతి అంటే ఏ పథకం వచ్చినా అటు తిరిగి ఇటు తిరిగి దెబ్బ పడేది రాయలసీమకి. ఇప్పుడు శ్రీశైలం, మన శ్రీశైలం మనకి ఏకైక ఆధారం. శ్రీశైలంలో ఒక లెక్క తేల్చమని ఏ గవర్నమెంట్లో కానీ ఏ ఎక్స్పర్ట్ ఉన్నారు దాన్ని ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, రాయలసీమకి ఎన్ని నీళ్ళు ఇస్తున్నారు, అదొకటి తెలుసు. అది రెండో విషయం. మూడో విషయం, మేము బయటలు ప్రపోజల్స్ పంపించినప్పుడు constructed projects, ongoing projects అన్నాడు. ఏం అవసరం లేదయ్యా, మా అనంత రాయలసీమలో సంబంధించిన ప్రాజెక్ట్.
సహా సహోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడాను నా ఆహ్వానం. మిత్రులారా, మన చుట్టూ మన మీద ఎన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయో, ఎన్ని వివక్షలు జరుగుతూ ఉన్నాయో మనకెవరికి తెలియదు, మనకెవరికి ఏ అంచనా కూడా లేదు. రాయలసీమ మీద ఒక వ్యాసం రాసి పంపిస్తే ఏ పత్రికలైతే గనక మాకు ప్రజాస్వామ్య ఫలానా ముఖ్యమంత్రి కింద మాకు ప్రజాస్వామ్యం లేదు, ఆ ముఖ్యమంత్రి కింద మాకు ప్రజాస్వామ్యం లేదు అని ప్రజాస్వామ్య హక్కుల కోసము ఏ ఏ పత్రికలైతే గర్జిస్తూ ఉన్నాయో ఆ పత్రికలు ఏవి కూడాను రాయలసీమకు ఉండాల్సిన ఉండ ఉండవలసిన ప్రజాస్వామిక స్వేచ్ఛను గుర్తించడం లేదు, పైగా నిరాకరిస్తూ ఉన్నాయి. దీన్ని రాయలసీమలోని రచయితలు అందరూ కూడాను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఏదో ఒక సోదిగా పనిలో పనిగా ఆ అమరావతిలో కూర్చున్న ప్రసిద్ధమైన కవి ఆయన. ఆ ప్రసిద్ధమైన కవి అమరావతి గురించి ఒక నాలుగు చిన్న చిన్న వచనపు ముక్కలు పేర్చి పంపితే దాన్ని ఈ ఆంధ్రజ్యోతి వాడు కళ్ళకు అద్దుకొని అచ్చేసుకుంటాడు. ఇక్కడ పాణ్యం సుబ్రహ్మణ్యం అయితే అయితే గారైతే అయితేనేమి, కృష్ణారెడ్డి గారు అయితేనేమి, మన సుబ్రాయుడు గారు అయితేనేమి, తర్వాత మన కోయిలకుంట్ల వేణుగోపాలరెడ్డి వేణుగోపాలరెడ్డి అయితేనేమి, భూమన్ అయితేనేమి, ఇటువంటి ప్రసిద్ధమైన విమర్శకులు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ రచయితలు ఇక్కడ నుంచి ఎంతో ఇన్వెస్టిగేషన్తో, ఎంతో అధ్యయనంతో ఇక్కడ నుంచి వ్యాసాలు రాసి పంపిస్తే వాళ్ళకి చులకన, చీమ కుట్టినట్టు కూడా ఉండదు. దీనికి కారణం ఏమంట? వాళ్ళకేమో ప్రజాస్వామ్యం కావాలంట, పత్రికకేమో ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం పద్ధతులు పత్రిక మాత్రం అనుసరించవంట. వాళ్ళ పత్రిక అచ్చు వేయడానికి, అమ్ముకోవడానికి, అబద్ధాలు రావడానికి వాళ్ళకి స్వేచ్ఛ కావాలంట. ఇక్కడ ముప్పై వేల మందితో ఇక్కడ శంకుస్థాపన చేస్తే, ఎక్కడ మన సిద్ధేశ్వరం దగ్గర అలుగు కోసము ప్రజలే ఒక శంకుస్థాపన చేస్తే అది ఒక చరిత్ర. ఇరవై ఐదు వేల ముప్పై వేల మంది రైతులు స్వచ్ఛందంగా పోయి ఒక శంకుస్థాపన చేసిన ఒక సందర్భము వీరికి చరిత్రలో ఎక్కడ కూడాను కనపడదు. మొట్టమొదట అది రాయలసీమలోనే చిత్రితమైంది. అటువంటి గొప్ప పోరాటం జరిగితే, అటువంటి గొప్ప సమావేశము సందర్భము జరిగితే ఉద్యమాల వల్ల ఏ సాహిత్యము కూడాను పాడవ్వదు. పైగా ఉద్యమాల నుంచి నేర్చుకోవలసిన రచయితలు నేర్చుకుంటారు, ఉద్యమాల నుంచి బలపడవలసిన సాహిత్యము బలపడుతూనే వస్తుంది. దానికి కారణం ఏమిటంటే రెండు వేల పద్నాలుగు వరకు సాదా సీదా కథలు వచ్చినాయి రాయలసీమలో. కానీ హఠాత్తుగా రెండు వేల పద్నాలుగు నుంచి రాయలసీమలోని కథలు మారిపోయినాయి. అది ఎప్పుడు కూడాను మన ఆంధ్రదేశంలోని విమర్శకులు ఎవరు కూడా గుర్తించకపోవడం అనేది చాలా చాలా విషాదకరం. మన వాళ్ళకు ఒక జార్గన్ ఉంటుంది. ఆ జార్గన్లో పడితే గనక కొత్త విషయాలు, కొత్త కాంటెంట్లో వాళ్ళ చూపులు కాను. పాణి ఒక మంచి మాట చెప్పినాడు, ఉద్యమం అనేది కొత్త కాంటెంట్ ఇస్తుంది సాహిత్యానికి. కొత్త కాంటెంట్ అనేది కొత్త శిల్పాన్ని వెతుక్కుంటుంది. ఇప్పుడు సమ ఇప్పుడు భూ భూమి మీద వచ్చే దారులన్నీ మూసివేస్తే ఆ ఇటలీలో, ఆ స్పెయిన్లో ఏ విధంగా వాళ్ళు కొత్త సముద్ర మార్గాలు కనుగొన్నారో అదేవిధంగా ఇక్కడ కొత్త రాయలసీమ ప్రాంతీయ అస్తిత్వం అనేది ఒక కొత్త కంటెంట్.
ఇంతవరకు కూడాను ఉత్తరాంధ్ర వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, మధ్యాంధ్ర వాళ్ళు కానీ పరిచయం లేని ఈ రాయలసీమ కంటెంట్ కొత్తగా సాహిత్యంలోకి ప్రవేశించినప్పుడు ఈ కొత్త కంటెంట్ని పాత శిల్పంలో చెప్పలేము. పాత శిల్పం అనేది పనికిరాదు. కాబట్టి అనివార్యంగా మళ్ళీ కాబట్టి అనివార్యంగా కొత్త కం కొత్త కంటెంట్ ఏర్పడినప్పుడు కొత్త శిల్పం ఏర్పడుతుంది అనే దానికి మొట్టమొదటి ఉదాహరణ కర్నూలులో వచ్చిన కథలే. కర్నూలులో వచ్చిన కథలే అంటే మీరంతా చప్పగా ముఖాలు పెట్టినారు, కానీ ఒకసారి చప్పట్లు కొట్టండి అయ్యా. అట్లాంటి ఇట్లాంటి కథలు రాలేదు కర్నూలులో. మరి విమర్శకులు ఎవరు గుర్తించలేదు. సర్కారు విమర్శకులు గుర్తించరు, ఉత్తరాంధ్ర విమర్శకులు గుర్తించరు. కాబట్టి సోదరులారా, ఇక్కడ ఇక్కడ వెంకటకృష్ణ రాసిన ఒక కథ అయితేనేమి, సో సుభాషిణి గారు రాసిన ధృతరాష్ట్ర కౌగులేని కథ అయితేనేమి, ఉమామహేశ్వర రాసిన ఒక నది మాయమైపోయింది అనే ఒక కథ అయితేనేమి, చిత్రావతి కథలు రాసిన వెంకటకృష్ణ రాసిన కథ అయితేనేమి, ఈ కథలన్నీ కూడాను కొత్త కాంటెంట్ని పరిచయం చేసినాయి. దాని మాత్రం అది మాత్రము నిర్వివాదమైన అంశం. ఆ క్రెడిట్ ఒక్క రాయలసీమకే దక్కుతుంది. కొత్త కొత్త శిల్పాన్ని పరిచయం చేసిన ఖ్యాతి ఒక్క రాయలసీమకే దక్కుతుంది. ఆ రాయలసీమలో కూడాను కర్నూలు కథలకే కథకులకే దక్కుతుందని చెప్పడానికి నేను చాలా చాలా సంతోషిస్తూ ఉన్నాను.